పల్లవి వాళ్ళ అత్తయ్యని తీసుకొని చాలా కోపంగా అవని ఉన్న దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్యని చూడగానే అవని అత్తయ్య అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని ఆగండి అత్తయ్య అని చెప్పేసి అయితే కొన్ని వాటర్ని ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం ఏంటి అక్కడ మా పరువుని తీసేసి నువ్వు ఇక్కడికి వచ్చి మాకు మర్యాదలు చేస్తున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని నేనేం చేశాను అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం చేసిందంతా చేసేసి ఇంకా ఏం చేశానా అని అడుగుతున్నావా నన్ను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న అవని మాత్రం ఏం చేశాను అత్తయ్య కాస్త చెప్తే నాకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏంటక్క ఎలా మాట్లాడుతున్నావు అత్తయ్యతో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం నువ్వు నోరు మూసుకొని ఉండు పల్లవి కాసేపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం తన్ని అరుస్తున్నావేంటి నాతో మాట్లాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏం చేశాను అత్తయ్య నేనేం చేయలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం తన చేతికి ఒక బ్లాంక్ చెక్ని అలాగే డబ్బుని ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం ఇదిగో ఇవన్నీ తీసుకొని నువ్వు ఎక్కడికి వెళ్తావో మాకు కంటికి కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక మాకు కనిపించుకు మమ్మల్ని వేధించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వీటి వల్ల మన అనుబంధాలు తెగిపోతాయి అని అంటే ఇవి నాకు అవసరం లేదు అత్తయ్య, మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునత్తయ్య, దీని ద్వారా మన అనుబంధాలు ప్రేమలు తెగిపోతున్నాయా? మీరు అలాగనే అనుకుంటే ఈ డబ్బు నాకు అవసరం లేదు అత్తయ్య, మీ దగ్గరే పెట్టుకోండి అని చెప్పేసి అయితే చాలా కోపంగా వాళ్ళ అత్తయ్య చేతిలో పెట్టేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.